ఉగాది రోజు తినేటువంటి పచ్చడ. మరి పచ్చడ అంటున్నాం, ప్రసాదంగా ఎందుకు భావించాలి అంటే, ఏదైనా సరే నీ శరీరానికి నీకు ఆరోగ్యాన్ని ఇస్తూ నీకు ఒక రకమైనటువంటి భావనను, ఒక తాత్విక అర్థాన్ని తెలియచేస్తూ నిన్ను నువ్వు ఎలా ఉంచుకోవాలో చెప్పేటువంటి గొప్పనైనటువంటి అర్థం పరమార్థాన్ని కలిగినటువంటి విషయాన్ని, ఒక ఆయుర్వేద సంపదతో కలిగినటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి విషయాన్ని మన ఋషులు మనకు అందించినటువంటి ఒక సత్ సంప్రదాయం ఉగాది పచ్చడ. ఉగాది పచ్చడి అంటే తీపి, పులుపు, కారం, చేదు, వగరు అన్నీ కలిపి షడ్రుచులు తింటేనే మనకని. అంటే ఇందులో ఆరోగ్యము ఉంటుంది, ఆరోగ్యంతో పాటు నీ శరీరానికి కావలసినటువంటి ఇంతగా ఈ సంవత్సర కాలంలో ఏ అనారోగ్యం రాకుండా కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఉండడం కోసం చక్కగా ఈ షడ్ రుచులతో కలిపినటువంటి, అంటే తీపి, కారం, పులుపు అనేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా కలిపి, అంటే ఇవన్నీ కూడా ప్రకృతిలో లభించేటువంటి ప్రకృతి తొలి పుష్పాన్ని, అంటే వేప పువ్వు అప్పుడప్పుడే పూస్తుంది, ఆ తొలి పుష్పం, తొలి ఫలం, ఇంకా ఒగరు కూడా వీడనటువంటి మామిడి ఫలం, ఈ ఒగరు, ఆ చేదు, అలాగే కొత్తగా వచ్చినటువంటి చింతపండు, ఈ కొత్తగా పండినటువంటి ఉప్పు, ఇవన్నీ మనం కలుపుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం చేర్చుకుంటూ ఈ ఆరు రుచులను కలుపుకొని ఒక ప్రసాదంగా స్వీకరించడం, దేవుడికి నైవేద్యం. ఏ దేవుడు ఎవరు అంటే ప్రకృతే పరమాత్మ అని భావించేటువంటి మనం ప్రకృతితో పాటు ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఆ పరమాత్మ తత్వాన్ని, ఆ దేవీ తత్వాన్ని ఆరాధిస్తూ ఆ ప్రసాదాన్ని ఇంకా మనం ఏమీ తినకముందు స్వీకరించినట్టయితే మనకు ఆరోగ్యం వస్తుంది అని చెప్పారు. ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం కొత్త కొత్త రకాలైనటువంటి ఈనాటి కాలంలో అనేక మంది కొత్త కొత్త వంటల్ని నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, కొత్త కొత్త ప్రయోగాల్ని చేసేవాళ్ళు ఉన్నారు. కొత్త ప్రయోగాలను ఎన్నైనా చేయండి, కానీ మనకున్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి పద్ధతిని మాత్రం వీడకండి. ఆ కొత్త బెల్లమే అందులో ఉండాలి తప్ప నేను చక్కెర వేస్తాను లేకపోతే ఇంకేదో వేస్తాను ఇంకేదో వేస్తాను అనేటువంటి మాటలు కాకుండా తప్పనిసరిగా, అలాగే రుచి కోసం అరటిపండును కలుపుతాను ఇంకేదో కలుపుతాను అనేటువంటి విషయాలను కూడా మర్చిపోండి. ఆ ఆరు రుచులకు కావలసినటువంటి ఆరు ప్రకృతిలో దొరికేటువంటి తొలి పుష్పం అవ్వచ్చు, తొలి ఫలం అవ్వచ్చు, తొలి పంట అవ్వచ్చు, వాటిని మాత్రమే దేవుడికి భగవంతుడికి నివేదించి వాటిని మనము నైవేద్యాన్ని మనము ఆ నివేదించినటువంటి పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరిస్తేనే ఆరోగ్యం ఉంటుంది. అలా మాత్రమే చేయండి, అంతే తప్ప మనం కొత్త పైత్యాలని కొత్తగా చేసి మనం ఏదో డిష్ అవుట్ చేసాము, కొత్తగా డెకరేట్ చేసాము అనేటువంటి కొత్త కొత్త పద్ధతులు కాకుండా చక్కగా ఆ పరమాత్మకు మనం ఏమి ప్రసాదంగా పెట్టాలో అవి మాత్రమే, ఆ ఆరు రుచుల్ని మాత్రమే మనం ప్రసాదంగా స్వీకరించడం కోసం నైవేద్యాన్ని పెడదాం. అంతకు తప్ప కొత్త కొత్త విషయాల్ని మనం అక్కడ కలిగించుకోకూడదు. ఓనాటి కాలంలో అయితే కొత్త కుండను కూడా తెచ్చి ఆ కొత్త కుండలోనే ఈ ప్రసాదం చేయాలి. కొత్తగా చేసినటువంటి ఈ కొత్త వస్తువులు, కొత్తగా పూసిన పువ్వు, కొత్తగా కాసినటువంటి ఖాతా, కొత్తగా పండిన పంట, ఇన్ని కలిపి మనం ఒక్కచోట చేర్చి ఆ భగవంతుడికి నీవిచ్చినటువంటి ఈ పంట, ఈ ఫలం ఏదైతే ఉందో స్వామి నీకు ప్రసాదంగా, నీకు నైవేద్యంగా సమర్పిస్తున్నాం, అది ప్రసాదంగా స్వీకరిస్తున్నాం, మా ఆరోగ్యాన్ని అత్యంత అనుకూలంగా ఉంచమని దేవుణ్ణి వేడుకునేటువంటి ఒక గొప్పనైనటువంటి పద్ధతి, సంస్కృతి. దీన్ని మార్చడానికి ప్రయత్నం చేయొద్దు. కొత్త కొత్త వికారాలు, వింతలు ఇందులో కూడా ఉండకూడదు. ఉగాది అంటేనే సనాతన ధర్మానికి ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని సక్రమంగా కాపాడుకుందాం. ఉగాది పచ్చడిని పచ్చడిలాగే చేసుకుందాం, అలాగే ప్రసాదంగా స్వీకరిద్దాం. నమస్తే.